అందరికీ నమస్కారం. మన ప్రియతమ లక్ష్మీనారాయణ గారు మాట్లాడిన తర్వాత మేము మాట్లాడితే మీకు కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. రాజకీయాలు వేరు, విద్యా రంగం వేరు, సామాజిక విలువలు వేరు. సామాజిక విలువలు, విద్యా విలువలు కలబోసినటువంటి వ్యక్తి మన లక్ష్మీనారాయణ గారు. ఇప్పుడు మీకు అర్థం ఒకటి, ఒక బేసికల్గా ఒక క్వశ్చన్ మీకు వచ్చి ఉంటుంది, లేకపోతే రావాలి. ఆయన he is man of integrity, he is man of devotion, he is a man of service. I doubt always which one will dominate him. Either police officer in him will dominate his character or a teacher in him will dominate his character. I doubt it always. ఆయనలో ఉన్న పోలీస్ ఆఫీసరు ఆయన వ్యక్తిత్వాన్ని డామినేట్ చేస్తున్నాడా, ఆయనలో ఉన్నటువంటి ఉపాధ్యాయుడిగా, though technically he is not a teacher, but because of his professional, because of his values he taught from his elder persons, he is wherever he goes that he is being treated as a teacher. అందుకని టెక్నికల్గా టీచర్ కాదు, కాకపోయినా ఈ రెండు ఆయన పోలీస్ ఆఫీసరా టీచరా ఇది నాకు అర్థం కావట్లేదు. ఎవరు ఎవరిని డామినేట్ చేస్తున్నారు ఇది ఒకసారి మనం ఆలోచన చేస్తే ఆ రెండు స్ట్రగుల్ అవుతున్నాయి. When he was a police officer, he proved himself as that entire nation felt proud of our Lakshminarayana garu, not only our state, entire nation. So after getting retired of that position, he took up the charge to enlighten the society, to educate the parents, to educate the teachers, to educate the students. ఇప్పుడు అప్పుడు అది డామినేట్ చేసింది, ఇప్పుడు ఇది డామినేట్ చేస్తుంది. సర్వీస్లో ఉన్నంతకాలం ఒక సమర్థవంతమైనటువంటి పోలీస్ అధికారిగా, నిజాయితీ కలిగినటువంటి పోలీస్ అధికారిగా ఆయనలాగా ఉండాలి, ఆయనలాగా ఉండాలి అనేటువంటి ఒక ఆ ఫీల్ సొసైటీలో ఉండే విధంగా.